పార్లమెంట్లో ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఏపీకి గుడ్ న్యూస్ చెప్పారు. ఏపీకి భారీ సహాయం ప్రకటించారు. అమరావతి రాజధానితో పాటు పోలవరం ఇతర ప్రాజెక్టులు పూర్తి చేసేందుకు ప్రణాళిక ప్రకటించారు. బడ్జెట్పై కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ హర్షం వ్యక్తం చేశారు. ఏపీ అభివృద్ధికి కేంద్రం సహకారం ఎప్పుడూ ఉంటుందంటున్న కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మతో మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ ఫేస్ టు ఫేస్.
బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం వరాలు ప్రకటించింది. విభజన చట్టంలోని హామీలన్నింటినీ కూడా అమలు చేస్తామని చెప్పేసి లోక్సభ వేదికగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటన చేశారు. ఓవరాల్గా బడ్జెట్, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన కేటాయింపులు, వీటిపై మాట్లాడడానికి మనతోటి కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు ఉన్నారు. సార్, ఓవరాల్గా బడ్జెట్ ఎలా ఉంది, ఎలా చూస్తారు? తెలుగు రాష్ట్రానికి వచ్చేపటికి ఎప్పుడూ లేని విధంగా బడ్జెట్లో ఈసారి అనౌన్స్మెంట్స్ అనేటివి కూడా జరిగాయి.
బడ్జెట్ ఓవరాల్గా దేశంలో పెద్ద ఎత్తున ఆర్థిక ప్రగతికి తోడ్పడే విధంగా బడ్జెట్ ఉన్నది. అన్ని వర్గాల ప్రజలకు, మహిళలకు కానివ్వండి, యువకులకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, నిరుద్యోగ యువకులకు కానివ్వండి, అదేవిధంగా సడక్ యోజన రోడ్లు కానివ్వండి, గృహ నిర్మాణం కానివ్వండి, అన్నిటికీ కూడా పెద్దపీట వేసినటువంటి బడ్జెట్ ఇది.
అంటే ఓవరాల్గా చూస్తే తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే విభజన చట్టంలో హామీలన్నింటినీ కూడా అమలు చేస్తామని చెప్పేసి ఆర్థిక శాఖ మంత్రి గారు ప్రకటించారు. అంటే ఎన్నికల్లో భాగంగా మీరు ఇచ్చిన హామీలను అమలు చేయడం కోసమే ప్రకటన చేశారా?
ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది, అందులో కూడా ఏమాత్రం అనుమానం లేదు. గతంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందు ప్రజలు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వాలు రెండు రాష్ట్రాల్లో ఏర్పడడం జరిగింది. అంతకుముందు రాజకీయాలకు అతీతంగా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనేక సందర్భాల్లో చెప్పి ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి భారతీయ జనతా పార్టీ ఒక ఉద్దేశం అనేటువంటి విషయం. ఇవాళ అందులో భాగంగా ఆర్థిక మంత్రి అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించడం, అలాగే పోలవరం ప్రాజెక్టు త్వరితగతిన సకాలంలో పూర్తయ్యే విధంగా మేము చర్యలు తీసుకుంటాం అనేటువంటి విషయాన్ని ఆవిడ పార్లమెంట్లో ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా రాబోయేటువంటి ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి జవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నటువంటి కూటమి ఏదైతే ఉందో, కూటమి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందనేటువంటి విషయాన్ని స్పష్టం చేస్తుంది.
సార్, చివరిగా చూసినట్లయితే ఏదైతే బడ్జెట్లో కేవలం రెండు రాష్ట్రాలకు మాత్రమే ప్రా ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇచ్చారు, మిగిలిన రాష్ట్రాలను విస్మరించారు. దేశం అంటే రెండు రాష్ట్రాలే కాదు, మిగిలిన రాష్ట్రాలు కూడా ఉన్నాయి. అందులో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా ఎటువంటి ప్రకటన అనేది కూడా చేయలేదు, కేవలం ఏపీకి మాత్రమే చేశారనేది ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ లేదంటే ఇతర రాజకీయ పార్టీలు కానీ చేస్తున్న విమర్శ. దీనికి ఏం చెప్తారు?
ఇప్పుడు బడ్జెట్ అనేది ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ప్రక్రియ.
ఈ ఒక సంవత్సరంతోనే బడ్జెట్లో కేటాయింపులు అయిపోవు. గత సంవత్సరం కేటాయింపులు జరిగాయి, వచ్చే సంవత్సరం కేటాయింపులు జరుగుతాయి. మరి గతంలో ఆంధ్రప్రదేశ్కి తక్కువ ఇచ్చినటువంటి సందర్భాల్లో తెలంగాణకి భారీగా ఇచ్చినటువంటి సందర్భం ఉంది. అలాగే దేశంలో అనేక రాష్ట్రాలకు ఇచ్చినటువంటి సందర్భం ఉంది. అలాగే ఆ బడ్జెట్లో ప్రాధాన్యతల ఆధారంగా ఒక రాష్ట్రానికి ఒక్కో సందర్భం, ఒక సంవత్సరం ఎక్కువ కేటాయింపులు ఉండొచ్చు, ఒక సంవత్సరం తక్కువ కేటాయింపులు ఉండొచ్చు. ఈవేళ అమరావతి అనేది ఆంధ్ర రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉండిపోయింది కాబట్టి ఈవేళ పదిహేను వేల కోట్ల రూపాయలను కేంద్ర బడ్జెట్లో ప్రకటించడం జరిగింది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు అనేది బహుళార్థక సాధక ప్రాజెక్టు, దేశంలో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ప్రాజెక్టు, దీన్ని జాతీయ ప్రాజెక్టుగా గుర్తించారు. కాబట్టి ఈ రెండు ప్రాజెక్టుల విషయంలో అదేవిధంగా ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ, రాయలసీమ జిల్లాలు కానీ, ప్రకాశం కానీ, అలాగే Vizag to Chennai industrial corridor కానీ వీటన్నిటిని కూడా అభివృద్ధి చేద్దామని ఇవాళ బడ్జెట్లో ప్రకటించడం జరిగింది. అయితే రాజకీయ కారణాల ఆధారంగా బడ్జెట్లో కేటాయింపులు జరగలేదు, కేవలం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఆధారంగా మాత్రమే కేటాయింపులు జరిగాయి.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఇప్పుడు ఇక ముందు కూడా కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటుందని చెప్పేసి కూడా కేంద్ర మంత్రి చెప్తున్నారు. ఢిల్లీ నుంచి కెమెరామెన్ పవన్తో శిరీష్, hmtv.